ఇక అమ్మాయి అందంగా చక్కగా ముద్దుగా ఉంటే కుందనపు బొమ్మ అంటారు. Vijayawada లో మాత్రం కొండపల్లి బొమ్మలా ఉందంటారు. అవును మరి, కొండపల్లి బొమ్మలు అంత అందంగా ఉంటాయి. బ్రహ్మ చెక్కిన శిల్పాల్లో కొందరు అమ్మాయిలు ఉంటారు. అంతకంటే అందంగా కొండపల్లి బొమ్మలను తయారు చేస్తారు. మనుషులకు బ్రహ్మ అయితే ఈ బొమ్మలకు మాత్రం కొండపల్లి ఆర్టిస్టులే బ్రహ్మలు. అలాంటి కొండపల్లి బొమ్మలను మనోళ్లు పట్టించుకోవటం మానేశారు. అది అంతకంతకు కనుమరుగైపోతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆ చరిత్రను కొనసాగించే ప్రయత్నం జరుగుతోంది.
Vijayawada కి 25 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. ఇంతకుముందు అది శ్మశానంలా ఉండేది, అంటే ఏ డెవలప్మెంట్ లేకుండా. ఇప్పుడు అది ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకునే పేరుగా మారింది. అదే కొండపల్లి. ఇప్పుడు నేనున్నాను కొండపల్లి గ్రామంలో. ఇక్కడ కొండపల్లిలో ఫేమస్ అయిన కొండపల్లి బొమ్మల గురించి తెలుసుకోవడానికి వచ్చాను. ఇంకా చూసినట్టయితే ఈ కొండపల్లి బొమ్మలు అనేవి ఇంతకుముందు ఈ ఏరియా వరకే ప్రాచుర్యం పొందింది. ఇప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపునైతే సాధించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ బొమ్మలకు కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చేందుకు, ఆ బొమ్మలు తయారు చేసే సంస్థకు కూడా మంచి సబ్సిడీలు, వాళ్ళకి చేయూతను అందించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇంకా మనం చూసినట్టయితే ఈ బొమ్మలు ఎలా తయారు చేస్తారు, దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తీసుకొస్తారని మా వైకే ప్రత్యేక కథనంలో చూద్దాం, వచ్చేయండి.
కొండపల్లి అనగానే ఎవరికైనా గుర్తుకు వచ్చేది కొండపల్లి బొమ్మలే. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. జాతీయంగాను అంతర్జాతీయంగాను గుర్తింపు తెచ్చుకున్న ఈ కళ కనుమరుగైపోతుందనే ఆందోళన ఉంది. కానీ ఇప్పుడు దానిని నిలబెట్టి కొనసాగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇప్పటి తరం వారు ఈ కొండపల్లి బొమ్మల తయారీకి అంతగా ఇంట్రెస్ట్ చూపటం లేదు. అలాంటి వారి కోసం మరియు తర్వాతి తరం వారికి ఆసక్తి పెంచేందుకు ఈ బొమ్మల తయారీపై అవగాహన, ఆసక్తి కల్పించే దిశగా అడుగులు వేస్తూ ప్రభుత్వం ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 సెంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అందులో ఒకటి కొండపల్లిలో పెట్టడం విశేషం. ఈ సెంటర్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా 30 మందికి కొండపల్లి బొమ్మల తయారీ క్లాసెస్ పెట్టారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ క్లాసెస్ నిర్వహిస్తారు. దీనికోసం ఢిల్లీ నుంచి ఒక డిజైనర్ని ఏర్పాటు చేశారు.
Basically, I'm an empaneled designer from DC Handicrafts. So what I am doing here is we are doing 25 days training for design. So the artisans over here are coming and they are going to develop new concepts that are being done by me. And after that, they are going to take those designs and do a test market so that we can see the designs that have been produced during the 25-day design program, is it approachable to the customers or not. So this is the small gist of what design development program is all about.
ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ మీద స్వయంగా కలెక్టర్ లక్ష్మీషా దృష్టి సారించి పనులు చేపిస్తున్నారు. దీనిలో భాగంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు నీతి ఆయోగ్ జలజీవన్ మినిస్టర్ అశోక్ కుమార్ ఈ సెంటర్ను విజిట్ చేశారు.
రోజుకు ఒక 10 పీసులు చేస్తామండి. ఇది 600 వస్తుంది రోజుకి. అవన్నీ తెల్ల పొనికి చెక్కలు, అవి తెల్ల పొనికితోనే చేస్తాం బొమ్మలు, వేరే వుడ్ వాడము. రోజు అంటే ఇక్కడ ట్రైనింగ్ నడుస్తుంది ప్రస్తుతం. 30 నెంబర్స్ వరకు ఉంటారు ఇక్కడ. ఈ ట్రైనింగ్ అయిపోయింది అనుకో, ఎవరి ఇంటికాడ ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు చేసుకుంటారు.
దాదాపు 45 సంవత్సరాల నుంచి ఉన్నా, 77లో నేర్చుకున్నా. మనకేంటంటే మార్కెట్ అయితే ఉంటుంది, కష్టపడేవాడికి లేదు. ఇప్పుడు ఈ బొమ్మలు ఉన్నాయి, ఇవన్నీ రకాలు 10 ఉంటాయి. 10 రకాలు అయితే ఒక సెట్ అవుద్ది, ఒక సెట్ అవుద్ది అనమాట. అంటే ఆ రోజు పేమెంట్ 800.